రాఘవ ఆదిలక్ష్మి గారు. గత 45 సంవత్సరాలుగా మహంకాళమ్మ ఉత్సవాలు చేయడంలో కేవలం ఏదో ఆర్కెస్ట్రాలో లేకపోతే డ్యాన్స్ కార్యక్రమాల్లో కాకుండా సంస్కృతి సాంప్రదాయాల పరిరక్షణ, మన పూర్వపు కళలన్నీ కూడా ఒకసారి ప్రజలకి తెలియజేయాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం కూడా అన్ని కళారూపాలని వేదిక మీద ప్రదర్శించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా ఈ కళావేదిక మొట్టమొదటి కార్యక్రమం హరికథ కార్యక్రమం. ఈ హరికథ కార్యక్రమంతో ప్రారంభమయ్యి 10 రోజుల పాటు అన్ని రకాల ప్రోగ్రాంలు కూడా ఉంటాయి. మనకి మన 45 సంవత్సరాలుగా మనకు ఉన్నటువంటి సాంప్రదాయ ప్రకారం పెద్దలను పిలిచి వారి చేతుల మీదుగా కళావేదికని ప్రారంభింపజేసి ఆ వెంటనే హరికథ కార్యక్రమాన్ని మనం జరుపుకుంటున్నాం. ఆ విధంగా ఈరోజు కళావేదికని ప్రారంభించడానికి ఇచ్చేసినటువంటి పెద్దలు భారతీయ జనతా పార్టీ నాయకులు శ్రీ కర్రి ప్రభాకర్ బాలాజీ గారు, అలాగే మా సోదరి శ్రీమతి భోగిరెడ్డి ఆదిలక్ష్మి గారు, వారిద్దరికీ కూడా ఆలయ కమిటీ తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ బాలాజీ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
నమస్కారం మిత్రులు. హెగ్గి నాగబాబు గారు గత 45 సంవత్సరాలుగా నిరాటంకంగా దిగ్విజయంగా ఈ యొక్క మహంకాళమ్మ ఉత్సవాల్ని సంక్రాంతి పర్వదినం నాడు ప్రారంభించి 10 రోజులు నిర్వహిస్తూ 45 సంవత్సరాలుగా ఎంతో విజయవంతంగా నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో మరి ఈ యొక్క వేదిక మీద ఈ 10 రోజుల్లో కూడా అనేక రకాలైనటువంటి కళారూపాలను ప్రదర్శింపచేయడం, ముఖ్యంగా ప్రాచీన కళలైనటువంటి హరికథ, బుర్రకథ, అట్లాగే మిగతా తోలుబొమ్మలాట, ఇటువంటివి ఏదైతే ప్రాచీన కళలు ఉన్నాయో వాటికి కూడా ప్రాధాన్యం ఇస్తూ నేటి తరానికి ఈ ఆధునిక కాలంలో యువకులకు రుచింప చేసేటటువంటి ఆర్కెస్ట్రా లాంటి కార్యక్రమాల్ని కూడా కలిపి మొత్తం 10 రోజులు చక్కగా ప్రతి సంవత్సరం కూడా గత 45 సంవత్సరాల నుంచి నిర్వహించడం అంటే ఇది మామూలు విషయం కాదు. ఒక్కరోజు కార్యక్రమం చేయాలంటే దానికి ఎంతో ప్రయాసం ఉంటుంది. డబ్బు సంగతి పక్కన పెట్టండి, డబ్బు మన దగ్గర ఉంటే ఖర్చు పెడతాం, లేకపోతే ఎవరో ఒకళ్ళు ఇస్తారు. ఇటువంటి కార్యక్రమాలకి భగవంతుడి కార్యక్రమం అంటే అది వేరు. బట్ దీన్ని నిర్వహించడం అనేటువంటిది చాలా ప్రయాసతో కూడినటువంటి పని. అటువంటిది ప్రతి సంవత్సరం కూడా మరి ధనం ఆ స్థాయిలో వెచ్చిస్తూ అట్లాగే మరి కార్యక్రమాల రూపకల్పన చేసుకుని మరి కళాకారుల్ని వారిని కూడా మరి రిసీవ్ చేసుకుని ఆ సమయానికి ప్రదర్శనని ప్రారంభం చేయడం, మళ్ళీ మర్నాడు కార్యక్రమానికి మళ్ళీ ఉదయం నుంచే దాన్ని మనం అన్నీ ప్రారంభం చేసుకోవడానికి దాని గురించి కావాల్సిన సన్నాహాలన్నీ కూడా మళ్ళీ మర్నాడు నుంచి ఉదయం నుంచే మొదలవుతూ ఉంటాయి. ఇటువంటి కార్యక్రమాలు, ఇంత మహత్తర కార్యక్రమం, ఇంతటి భవ్యమైనటువంటి కార్యక్రమం 45 సంవత్సరాలుగా నిరాటకంగా దిగ్విజయంగా నిర్వహిస్తున్నారంటే ఆ మహంకాళం యొక్క ఆశీస్సులు మిత్రులు నాగబాబు మీద పుష్కలంగా ఉండబట్టి ఆయన చేయగలుగుతున్నారని నేను భావిస్తున్నాను. అట్లాగే పెద్దలందరికీ కూడా పిల్లలకి ఆ యొక్క తల్లి మహాంకాళమ్మ యొక్క ఆశీస్సులు లభించాలని, ఈ సంవత్సరం అందరికీ కూడా దిగ్విజయంగా వారి తలపెట్టిన కార్యక్రమాలు జయప్రదం కావాలని ఆవిడ ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను.
గత 45 సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కొనసాగిస్తున్నటువంటి శ్రీ సోదరులు శ్రీ యెగ్గిన నాగబాబు గారికి, Bharatiya Janata Party national council member BJP senior నాయకులు శ్రీ కర్రి ప్రభాకర్ బాలాజీ గారికి, డాక్టర్ గారికి, ఇక్కడికి విచ్చేసిన నవోదయ ఫ్రెండ్స్ యూనియన్ సభ్యులందరికీ, నా హరికథ మరి కాసేపట్లో హరికథ గానం చేయనున్నటువంటి నాగలక్ష్మి గారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. శ్రీదేవి మహంకాళమ్మ తల్లి అందరికీ శుభం చేకూర్చేలాగా ఆశీర్వదించాలని, సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు ఆవిడ ప్రసాదించాలని ఆ మహంకాళమ్మ తల్లిని నేను మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఓం సంగచ్చధ్వం సంవదధ్వం త్వం వో మనాంసి జానతాం దేవాభాగం యథా పూర్వే సంజానానా ఉపాసతే అని చెప్పి మనకి ఋగ్వేదంలో ఒక శ్లోకం ఉంది.
అది అందరం కలిసికట్టుగా పనిచేయాలి సమాజం కోసం. మనం అందరం కూడా కలిసి ఉన్నప్పుడే మనం ఏదైనా సాధించగలం అని చెప్పి ఈ దాని భావం. కాబట్టి సోదరులు నాగబాబు గారు గత 45 సంవత్సరాలుగా వారి మిత్ర బృందం అందరితో కలిసి ఇంత పెద్ద ఎత్తున శ్రీదేవి మహంకాళమ్మ ఉత్సవాలు ఇక్కడికి కొబ్బరి తోటలో, అది మొత్తం మన ఆంధ్రప్రదేశ్లోనే చాలా పెద్ద ఎత్తున నిర్వహించే కార్యక్రమాల్లో ఇదొకటి. కాబట్టి భవిష్యత్తులో కూడా మరిన్ని మంచి కార్యక్రమాలు వారు నిర్వహించాలని చెప్పి ఇటీవల మనం హైందవ శంఖారావం విజయవాడలో నిర్వహించుకున్నాం. మన హిందూ ధర్మం కోసం ప్రతి గ్రామం నుంచి, మన రాష్ట్రంలోని ప్రతి గ్రామం నుంచి ఆ కార్యక్రమానికి హాజరవటం జరిగింది. అందరూ ఎంతో క్రమశిక్షణతోటి ఆ కార్యక్రమం పూర్తిగా చూసి వచ్చారు. ఆ కార్యక్రమం అంటే మనకి మన ధర్మం పట్ల మనలో ఉన్న భావాన్ని వ్యక్తపరచడం కోసం అందరూ ఆ కార్యక్రమానికి వెళ్ళటం జరిగింది. అయితే మన ధర్మాన్ని నిలబెట్టుకోవాలంటే ముఖ్యంగా ఇలాంటి కార్యక్రమాలు చేయిస్తుంటేనే మన ధర్మాన్ని మనం కాపాడుకోగలుగుతాం. మన దేవాలయాలే మనకి బడి గుడి అంటారు కదా, మన బడి కూడా మన దేవాలయమే. మన దేవాలయంలోనే మనకి సంస్కారం అన్నీ కూడా మనకి నేర్పేది కూడా మన దేవాలయమే. కాబట్టి అటువంటి దేవాలయాల్ని పరిరక్షించుకునే ఉద్దేశంతో ఈ హైందవ శంఖారావం అనేది ఇటీవల మనం నిర్వహించుకున్నాం. ఆ కార్యక్రమానికి కూడా వారు పూర్తిగా సహకరించినందుకు సోదరులు యెగ్గిన నాగబాబు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇట్లాంటి కార్యక్రమాలు రాబోయే సంవత్సరాల్లో మరిన్ని కార్యక్రమాలు వారు నిర్వహించాలని మరొకసారి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ వేదికను ప్రారంభించడం, అది కూడా ఈ పవిత్రమైనటువంటి మకర సంక్రాంతి రోజున భగవన్నామ స్మరణతోటి ఈ వేదిక ప్రారంభం కావాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం కూడా ఇలాగే హరికథతోటి మొదలు పెడుతున్నాం. సోదరిమణి ఆవిడని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ.
ఈ పందిరి గురించి చెప్పాలంటే ఏం చెప్పాలి అసలు? మా అన్నగారు ఎంతో భక్తిగా శ్రద్ధగా చాలామంది సహకారంతో 45 సంవత్సరాలుగా, ఒక సంవత్సరం 2 సంవత్సరాలు కాదు, ఎంతో కష్టమైన క్లిష్టమైన ఈ కార్యక్రమాన్ని భక్తిగా శ్రద్ధగా అమ్మ అనుగ్రహంతో, మహంకాళమ్మ అమ్మవారి అనుగ్రహంతో నిర్వహిస్తూ నన్ను మర్చిపోకుండా ఆడపడుచుగా నన్ను ఆదరిస్తూ ప్రతి సంవత్సరం, ఇంత క్రితం వచ్చిన ఆవిడే కదా, ఆ పాత ఒక రోత కొత్త ఒక వింత అని కాకుండా నన్ను ప్రతి సంవత్సరం ఆదరిస్తూ సోదరిగా ఆహ్వానిస్తున్నారు. వారికి ఈ సందర్భంగా నా హృదయపూర్వక కృతజ్ఞతలు మా బృందం తరఫున తెలియపరచుకుంటున్నానండి. మా అన్నగారు ఇలాగే ప్రతి సంవత్సరం మమ్మల్ని ఆహ్వానిస్తూ కళాకారుల్ని ఇలా ఆదరిస్తూనే ఉండాలని, ఈ కార్యక్రమాలు ఇంకా బాగా నిర్వహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, అమ్మని ప్రార్థిస్తున్నానండి. Thank you, thank you very much.
కామప్రియ సకలాగమ కరుణాలయ సచ్చిదానందమయ కరుణాలయ నామస్తుతి బోధ పరసద్గుణ జయ నామస్తుతి పాత్ర ప్రాప్రిత జయ నట జనమోద పరసద్గుణ జయ కోమల కామిని జయ శుభకారిణి విజయ రూపిణి జనని శివకామిని. అఖిల జగాలకు అమ్మలగన్నా అమ్మవు అమ్మవు నీ జగాలకు అమ్మలగన్నా అమ్మవు నీవే, నీ చరణములే నమ్మితినమ్మా. తొలగు భయాలు నీ దయలున్నా కలుగు జయాలు, నీ దయలున్నా తొలగు భయాలు నీ దయలున్నా కలుగు జయాలు, నిరతము మాకు నీడగ నిలచి జయముని అమ్మా జయమునీయవే అమ్మా భవానీ జనని శివకామిని. మనసిల సదుమాణిజ్యం మమ తాపమ గురుదేవ మమ పాపమ గురుదేవ. జలజనయన విభిన ముచి హరణ ముఖ విబుధ వినుత పద పద్మ జలజనయన విభిన ముచి హరణ ముఖ విబుధ వినుత పద పద్మ విబుధ వినుత పద పద్మ మమ తాపమ గురుదేవ మమ పాపమ
జన్మిస్తాను భూలోకంలో తప్పకుండా.
ఏదో ఒకడు తెల్లగా ఉన్నాడు.